రాజైతే ఏంటి ఇది ఎంత కూల్గా ఉంటుంది, శ్వేతతో నేను ఫోన్ మాట్లాడితే ఇది మండి పడిపోతుంది కదా, మళ్ళీ సర్ప్రైజ్ అంటుంది, ఏంటో సర్ప్రైజ్ చెప్పు కావ్య అనేది అంటూ ఉంటాడు. సర్ప్రైజ్ అనేది చెప్పేది కాదండి, రేపు చెప్తానండి అని అయితే పడుకొని ఉంటుంది. చెప్పవా అని అయితే బుర్రలు తింటూ ఉంటాడు రాజైతే. ఏంటి సర్ప్రైజ్ అంటుంది, ఏమై ఉంటుంది అనుకుంటావు అని అయితే రాజైతే ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ పడుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత అనామిక కళ్యాణ్ దగ్గరికి వచ్చి, కళ్యాణ్ ఈరోజు మీరు ఆఫీస్కి వెళ్ళొద్దు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఎక్కడికి వెళ్ళాలి అని అయితే మనకి ఈరోజు ఒక పని ఉంది అని అంటే, ఏంటి పని ఉందా, అయితే ఈరోజు ఇంట్లో అన్ని పనులకి సెలవేనైతే తలుపుకి తాళాలు వేసేద్దామా అని అయితే అంటూ ఉంటాడు. ఎప్పుడు చూడు ఆ పనే, ఛీ ఆ పని కాదు అని అంటే ఆ పని అనేసరికి ఛీ అని అంటారు ఏంటి ఆడవాళ్ళందరూ అని అయితే కళ్యాణ్ అంటూ ఉంటాడు. సరేలే ఆ దాని గురించి ఎందుకని ఈరోజు షాపింగ్కి వెళ్దామా అని అంటే, ఏంటి అనామిక నా మూడేకం డిస్టర్బ్ చేస్తావు అని అయితే కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఏంటి వెళ్దామా వద్దా చెప్పండి అని అంటే, సరేలే వెళ్దాంలే అని అయితే అంటూ ఉంటాడు కళ్యాణ్. అలా అనేసిన తర్వాత అనామికతో పోనీలే అదేది లేకపోయినా టీలు టిఫిన్లోనే ఇవ్వచ్చు కదా అని అయితే అంటూ ఉంటాడు. అవన్నీ తర్వాత అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజు అయితే సర్ప్రైజ్ ఏంటి ఏంటి అని అయితే రాజు కావ్య బుర్రలు తింటూ ఉంటాడు. పడుకున్న కావ్యాన్ని లేపి సర్ప్రైజ్ అన్నావు కదా ఏంటో చెప్పవా అనేది అంటూ ఉంటాడు. సర్ప్రైజ్ కదండి రేపు చెప్తానులేండి, ఇప్పుడు ఎందుకు అంత గాబరా అని అంటూ ఉంటుంది. చెప్పొచ్చు కదా, లేదంటే నాకు నిద్ర పట్టడం లేదు అని అంటే చెప్తానులేండి అని అంటూ ఉంటుంది. అలా అంటున్న కావ్య అయితే చెప్తానని చెప్పి పడుకుంటూ ఉంటుంది. రాజు అయితే నడుముకుంటూ ఉంటాడు. ఏంటి ఏంటంటున్నారంటే దూదిలే అని అంటూ ఉంటాడు. ఏంటి ఇంకా శ్వేతతో మాట్లాడతారా ఏంటి, మాట్లాడితే పెట్టుకుంటున్నావు లేదంటే అవసరం లేదులేండి అని చెప్పేసి అయితే కావ్య ఆ కాటన్ పక్కన పెట్టి అలా నిద్రపోతూ ఉంటుంది. కావ్య రాజుని చూసి చాలా దినంగా నవ్వుకుంటూ ఉంటుంది. పాపం సర్ప్రైజ్ అన్నాను కానీ అల్లాడిపోతున్నారని చెప్పేసి అయితే అలా అనుకుని పడుకుంటూ ఉంటుంది. అలా రాజు సర్ప్రైజ్ అన్నది ఏంటి చెప్పు కావ్య అని అయితే నిద్రలో కూడా కలవరిస్తూ ఉంటాడు. అలా కలవరిస్తూ కావ్య అయితే వంటగది మార్నింగ్ లెగ్గానే వంటగదిలోకి వెళ్తూ ఉంటుంది. రాజు అది తెలియక అలా కలవరిస్తూ ఉంటాడు. ఒకసారిగా పక్క చూసుకుంటూ ఉంటాడు. కావ్య అక్కడ ఉండదు, వంటగదిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి కావ్య రాజు అయితే ఏంటిది సర్ప్రైజ్ అనేది ఇతను ఏంటని చెప్పి స్పీడ్ స్పీడ్గా వంటగదిలోకి వెళ్తూ ఉంటాడు. అదే టైంలో స్వప్నకి ఒక పని మనిషి వచ్చి కాఫీ ఇస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు ఇస్తున్నావు, మా అత్తయ్య ఏంటంటే మీ అత్తయ్య గారు ఈ రోజు నుంచి మీకు ఏం కావాలన్నా నన్నే చూడమన్నారమ్మా ఆవిడ అని చెప్తూ ఉంటుంది. మరి నువ్వు చూస్తే ఆవిడేం చేస్తుందో అని అంటే ఏం చేస్తుందో తెలియదమ్మా, నాకైతే మీ బాధ్యతలన్నీ చెప్పింది అని అంటే సరేలే అని చెప్పి ఆవిడ దగ్గరికి నేను వెళ్తానని చెప్పి కావ్య అయితే ఆవిడ దగ్గర రుద్రాణి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్న రుద్రాణి దగ్గర రుద్రాణి సెల్లో సాంగ్స్ వేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అలా డ్యాన్స్ చేస్తున్న రుద్రాని ఒకసారిగా చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అని అంటే, ఎప్పుడు వచ్చావని అంటే, ఈ వేళలో నువ్వేం చేస్తున్నావా అని వెళ్ళిపోయిన అంకుల్ గారి గురించి ఆలోచిస్తూ డ్యాన్స్ చేస్తున్నారు కదా, అంతకు ముందే వచ్చానులేండి అని అయితే ఎటకారంగా అంటూ ఉంటుంది స్వప్న. ఆ మాటలు విని రుద్రాని సాంగ్స్ ఆపేసి, ఏంటే మాట్లాడుతున్నావు అని అంటే, మీరు ఇప్పుడు నాకేంటి ఇవ్వాలి, నా పని మానేసి మీ ఇంట్లో తాఫీగా జ్యూస్ తాగుతున్నారా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి పని మనిషిని పెట్టాను కదా అని అంటే, పని మనిషి మన మనిషి అవ్వదు కదా, మీరు నా మీద చూపించినంత ధ్యాస పని మనిషి చూపించదు కదా, నాకు ఏదైనా అవుతుందేమో అని భయంకైనా మీరు జాగ్రత్తగా నన్ను చూసుకుంటూ ఉంటారు, కానీ పని మనిషి అలా కాదు కదా, తనకు నచ్చినట్లుగా చేస్తుంది, అలా ఎలా అవుతుంది, మీరే నన్ను చూసుకోవాలి, ఎందుకంటే నాకు ఏదైనా మీరే పడాలి కాబట్టి అని అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అంటే, పని మనిషిని మానేసి నువ్వు నా కింద చెయ్యు అనేది అంటూ ఉంటుంది. నువ్వే చేయాలి, లేదంటే పోలీస్ కంప్లైంట్ పెడతాను అని అయితే బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. అలా బ్లాక్మెయిల్ చేస్తున్న స్వప్న కలిసి చూస్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఒక్క ఛాన్స్ రానియ్య, నీకు ఎలా చెప్పాలో అలా బుద్ధి చెప్తూ ఉంటాను, ఏదైనా ఒక్క తప్పు నీది దొరకని నీకు ఎలా ఇవ్వాలంటే అలా ఇవ్వుతాను, ఇంట్లో నీ పేరే కనబడనివ్వకుండా చేస్తాను, నువ్వు ఎక్కడుంటావో ఎవరికి తెలియకుండా చేస్తాను అని అయితే రుద్రాని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్య ఏది అని చెప్పేసి వంటగది దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్న కావ్య అయితే రాజుని, ఏంటండి సర్ప్రైజ్ అన్నాను కానీ మీరు ఇలా వంటగదిలోకి వస్తారని అనుకోలేదని అంటే, సర్ప్రైజ్ అన్నా కదా ఏంటో చెప్పు అని అంటే, సర్ప్రైజ్ అన్నాను కదా ఇక తెలిసిపోద్దులేండి, మరొక కొద్దిసేపు ఆగండి అని అయితే అంటూ ఉంటుంది. ఆ టైంలో రాజు వాళ్ళ బామ్మ వచ్చేది, ఏంటి సర్ప్రైజ్ అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి బామ్మ నువ్వు కూడా అని అంటే, నేనేమన్నాను నిన్ను ఎంత ఎర్లీ మార్నింగ్ వంటగదిలో చూడడం సర్ప్రైజే కదా అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి దానికి కూడా నువ్వు సర్ప్రైజ్ అని వాడాలా అని అంటూ ఉంటాడు. అవును నేను అడగడం మర్చిపోయాను కావ్య, సర్ప్రైజ్ అన్నా కదా వేగంగా బయలుదేరి వెళ్ళు వెళ్ళు అని అయితే అంటూ ఉంటుంది. అవును బామ్మ మర్చిపోయాను అని చెప్పేసి అయితే కావ్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. కావ్య వెళ్ళిన తర్వాత రాజు అయితే సర్ప్రైజ్ అని నీకు తెలుసా బామ్మ అంటే, ఆ తెలుసు అని అంటూ ఉంటుంది. ఏంటి అని అంటే, సర్ప్రైజ్ అని తెలుసు కానీ ఏంటనేది తెలియదు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే చాలే బాగా చెప్పావని చెప్పేసి అయితే రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. సర్ప్రైజ్ అన్నదో లేదో బాగా గింజుకుంటున్నాడు, అవ్వాలి వీడికి ఇలాగే కుదరాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. కావ్య ఏం చేస్తుందో కానీ ప్రస్తుతానికైతే ఇటు అల్లాడిపోతున్నాడు అని అయితే బామ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే తన రూమ్లోకి వెళ్ళి రెడీ అవుతూ ఉంటుంది. అలా రెడీ అవుతున్న కావ్యని చూసి, ఏంటి మళ్ళీ అప్పలం గెటప్ ఎక్కావని అంటే, చాలామందికి నా కట్టు బొట్టు అంటే చాలా ఇష్టం లేండి, తనకి ఫ్యాన్స్ కూడా ఉన్నారు అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి అని అంటే, అవును, నా కట్టుబొట్టుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా, ఇలాగ వెళ్తే నన్ను చాలామంది ఇది ఇష్టపడతారు, ఎవరో ఏమి మా బావకైతే నేను ఇలాగుంటేనే ఇష్టం అని అంటూ ఉంటాడు. నీ బావ అంటే ఎవరంటే అమెరికాలో ఉంటాడు, అతను నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, కానీ నా దురదృష్టవశాత్తు మీతో పెళ్ళి అయ్యింది అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి అని అంటే, అవును కదండి, మీకు నాతో పెళ్ళి అవ్వడం దురదృష్టమైనప్పుడు మరి నాకు కూడా అంతే కదా, అందుకే అని అయితే అంటూ ఉంటుంది. మీతో నా పెళ్ళి అవ్వడం ఎంత ఇదైపోయిందో, నా బావ మనసులో ముక్కలై చెక్కలై ఒక్కలై ఎంత తొక్కలై ఏదైతే ఏమి ఇప్పుడు ఏంటి చెప్పానంటే తను అమెరికా నుంచి వస్తున్నాడు కదా. ఇంతకీ మీ బావ పేరు ఏం పేరు అంటే, మా బావ అమెరికాలో ఉంటాడు, 6 అడుగుల అందం, ఎంత బాగుంటాడో అనేది అంటూ ఉంటాడు. నేను మీ బావ పేరు అడిగాను, ఏం చేస్తాడో హంగు పొంగు అవి ఏం అడగలేదు అని అంటే, నాకు మా బావ పేరు ఎత్తగానే అవే గుర్తొస్తాయండి, ఎంత బాగుంటాడో అని కావ్య అయితే వాళ్ళ బావని పొగుడుతూ ఉంటుంది. ఆపు నీ బావని పొగడతా అని చెప్పి అంటూ ఉంటాడు. అసలు మీ బావ పేరు ఏం పేరు అంటే, బావ పేరు బావేనని అంటే, నేను బావ పేరు అడిగాను బావని అని అడగలేదని అంటే, బావని బావనే పిలుస్తామండి, అందరినీ బావనే ముద్దుగా పిలుచుకుంటాం అని అంటే, అందరికీ బావేనట, ఓ వంపులు తిరిగిపోతుంది అని చెప్పేసి అయితే రాజు కుళ్ళుకుంటూ ఉంటాడు. కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి ఉండండి, అసలే అమెరికా నుంచి వస్తున్నాడు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే ఇంకా కుళ్ళుకుపోయి ఏంటో పెద్ద ఎక్స్ట్రాలు చేస్తుందని అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా కావ్య అనుకుని ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉంటుంది. రాజు అయితే అలాగా కుళ్ళిపోయి ఏంటిది ఎంత ఓవరాక్షన్ చేస్తుంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక నా అనామిక అయితే కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి ఈరోజు మనం షాపింగ్కి వెళ్దాం, నాకు కొంత అమౌంట్ ఇవ్వండి అని అయితే అంటూ ఉంటుంది. ఆగు క్రెడిట్ కార్డ్స్ తెస్తాను అని అయితే అంటూ ఉంటాడు. అవునా క్రెడిట్ కార్డ్స్ నీ దగ్గర లేవా అంటే, నా దగ్గర లేవు, నేను క్రెడిట్ కార్డ్స్ డబ్బుకు విలువ ఇవ్వను కదా, అవి ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను, క్రెడిట్ కార్డ్స్ ఎక్కడ పడితే అక్కడ మర్చిపోతానని వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకొని ఉంచారు, నాకు ఎప్పుడు అవసరమైతే అవి తీసుకొని వాడుకొని మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అనామిక అయితే మీ దగ్గర లేకపోతే నాకు వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అనామిక ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి అత్తయ్య మీ ఆ బాబు దగ్గర క్రెడిట్ కార్డ్స్ కూడా లేవా అని అయితే అంటూ ఉంటుంది. అవునమ్మా, కళ్యాణ్కి డబ్బు మీద ఆశ లేదు కదా, అందుకు ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేస్తున్నాడని, క్రెడిట్ కార్డ్స్ ఎక్కడ పడితే అక్కడ మర్చిపోతున్నాడని ఇంట్లో వాళ్ళందరూ ఒక మాట మీద ఎవరు బాధ్యత తీసుకుంటే వాళ్ళ దగ్గర ఉంచాలని చెప్పి ఉంచారు. ఇప్పుడు మొన్నటి వరకు అక్క దగ్గర ఉండేవి, ఇప్పుడు కావ్యకి ఇచ్చింది కదా, కావ్య దగ్గర ఉండొచ్చేమో అని అయితే అంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు నేను ప్రతిదినికి కావ్యని చేయి చాపాలా అంటే నా పరిస్థితి కూడా అంతే అని మనసులో అనుకుంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి అత్తయ్య నాకు కోడలు, నేను కావ్యలాగా కోడలనే కదా, కానీ కావ్యకి ఇచ్చిన విలువ నాకు ఇవ్వట్లేదు అంటే నేను అన్నిటికీ ఒకరి దగ్గర చేయి చాపుకోవాల్సి వస్తుంది, నాకేంటి కర్మ అనేది అంటూ ఉంటుంది.
నేను నువ్వు కావ్యతో ఏంటమ్మా, నీకు కావ్య కన్నా ఎక్కువ విలువే ఉంది అని అయితే ధనలక్ష్మి అంటూ ఉంటుంది. ఏం విలువ అత్తయ్య, అన్నిటికీ కావ్య దగ్గర చేచాపుకోవాల్సి వస్తుంది. అయినా మనము మన డబ్బులు మన వాటా ఏంటో అడగండి. అడిగేసి మనం వేరేగా నువ్వు నేను మా అయ్య మీ బాబు అందరము సపరేట్గా ఉందాము, సపరేట్గా మనకు నచ్చినట్లుగా ఉందాము, మనదే పదవి అనేది అంటూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్య శ్వేతతో అంటూ ఉంటాడు, ఎవరో వాళ్ళ బావ వస్తున్నాడట, బావ వస్తేమి దాడి చావు వస్తేనేమి అనేది ఉడికిపోతూ ఉంటాడు. అదిగో కారు వచ్చినట్లుగా ఉంది, ఎవరో ఏంటో పద పద చూద్దాం అని అయితే అనుకుంటూ రాజు అయితే అలాగా ఆఫీస్ కిటికీ నుంచి అలా ఆతృతగా చూస్తూ ఉంటాడు. శ్వేత అయితే పోతే పోయింది, కావ్య మంచి పని చేసింది, రాజుకి ఇలా తీరాలి అని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది.